Super star Mahesh Babu, దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబోలో తెరకెక్కుతున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమా అంచనాలను రెట్టింపు చేస్తోంది. అడ్వెంచర్ థ్రిల్లర్ గా రూపొందుతున్న ఈ చిత్రంలో పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. షూటింగ్ శరవేగంగా సాగుతోంది. tollywood దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఈ అడ్వెంచర్ థ్రిల్లర్ సినిమా ఇప్పటికే అభిమానుల్లో భారీ అంచనాలు రేకెత్తిస్తోంది. షూటింగ్ శరవేగంగా జరుగుతుండగా మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ ఈ చిత్రంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఓ సినిమా ప్రమోషన్లో ఆయన మాట్లాడుతూ రాజమౌళి ఈ చిత్రాన్ని అసాధారణ రీతిలో తీస్తున్నారని, ఇలాంటి సినిమా ఇంతకు ముందు ఎవరూ తీయలేదని ప్రశంసించారు. ఈ సినిమా ప్రేక్షకుల అంచనాలను మించి అద్భుతంగా ఉంటుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. బాలీవుడ్ నటి ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తుండగా ఈ చిత్రం గ్లోబల్ స్థాయిలో సంచలనం సృష్టించే అవకాశముందని టాక్.
భూకంపనుడు విధ్వంసకుడు కబళించేదాకా ఆగడు.
నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ చిత్రం టీవీ ప్రీమియర్లో సంచలనం సృష్టించింది. బిగ్ స్క్రీన్ పై హిట్ అయిన ఈ చిత్రం స్మాల్ స్క్రీన్ పై కూడా అద్భుత స్పందన అందుకుంది. రేటింగ్లో ఈ సినిమా ఎలాంటి రికార్డులు నమోదు చేసిందో తెలుసుకుందాం. నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్ కీలక పాత్రలో నటించిన డాకు మహారాజ్ చిత్రం బాక్సాఫీస్ ను షేక్ చేసింది. దర్శకుడు కొల్లి బాబీ తెరకెక్కించిన ఈ సినిమా ఇటీవల జరిగిన వరల్డ్ టెలివిజన్ ప్రీమియర్లో ఎనిమిది పాయింట్ రెండు మూడు రేటింగ్తో దూసుకెళ్లింది. ఇతర స్టార్ హీరోల సినిమాలతో పోలిస్తే ఈ రేటింగ్ అద్భుతమని చెప్పవచ్చు. బాబీ డియోల్ విలన్ గా మెప్పించగా తమన్ సంగీతం సినిమాకు బలమద్దింది. Sithara entertainments, Fortune four cinemas సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రం బాలయ్య కెరీర్లో మరో మైలురాయిగా నిలిచింది. యాక్షన్, డ్రామా, ఎమోషన్స్ తో ప్రేక్షకులను అలరించిన ఈ సినిమా టీవీ ప్రేక్షకులను కూడా ఆకట్టుకుంది.
దబిడి దిబిడి దబిడి దిబిడి నా చెంప మోగిపోయేలా.
బాలీవుడ్ స్టార్ కరీనా కపూర్ ఖాన్ కొత్త సినిమాతో సంచలనం సృష్టించనున్నారు. హర్రర్ థ్రిల్లర్ లవ్ స్టోరీతో ఆమె దయ్యం పాత్రలో కనిపించనున్నారు. యువ నటుడితో రొమాన్స్, ఎమోషనల్ కథాంశంతో ఈ చిత్రం ఆకట్టుకోనుంది. కరీనా కపూర్ ఖాన్ తన కెరీర్లో సరికొత్త అడుగు వేస్తున్నారు. గ్లామర్, ఫ్యామిలీ డ్రామా పాత్రలతో అలరించిన ఈ స్టార్ హీరోయిన్ ఇప్పుడు హర్రర్ థ్రిల్లర్ లవ్ స్టోరీలో నటిస్తున్నారు. ఈ చిత్రంలో కరీనా దయ్యం పాత్రలో కనిపించనుండగా ఓ యువ నటుడితో స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఈ కథ కేవలం హర్రర్తోనే కాకుండా ప్రేమ, ఎమోషన్స్, మానవ సంబంధాలను కలిపి కొత్త రీతిలో తెరకెక్కనుంది. ప్రముఖ రచయిత హుస్సేన్ దలాల్ కథ అందిస్తుండగా ఈ చిత్రం బాలీవుడ్లో రిఫ్రెషింగ్ ప్రాజెక్టుగా నిలవనుంది. కరీనా సరసన నటించే యువ నటుడు ఎవరన్నది ఇంకా రివీల్ కాలేదు. కంటెంట్ ఆధారిత చిత్రాలతో మరింత ప్రేక్షకాదరణ పొందేందుకు కరీనా సిద్ధమవుతున్నారు.
చిప్పకాలే సయ్యా ఫెవికాల్ సే మేరే.